ఏంటండి ఇది?
ఈ బంక జలగండి.
బంక జలగండి. ఆహా! అది ఏంటండి, ఏం చేద్ది?
ఈ మొక్కలు నాకేస్తండి.
ఆహా! మొక్కలు తినేద్దండి.
మరి వీళ్ళు మళ్ళీ నూకలు వేయాలండి.
నూకలు ఎందుకండి?
బాబు మమ్మల్ని తీశారు బాబు, బాబు మమ్మల్ని కూడా తీసేయండి.
తీసానండి. ఇలా శుభ్రంగా గడ్డి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఫ్రెండ్స్, ఈరోజు మనం వన్నుపూడి గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ కాశీ విశ్వనాథం గారు గులాబీ తోట పండించడం జరుగుతుంది. గత సంవత్సరం నుంచి, ఒక సంవత్సరం నుంచి ఇక్కడ గులాబీ పంట పండించడం జరుగుతుందండి. ఆయన ఏ విధంగా పండిస్తారు, ఏ పద్ధతులు పాటిస్తారు అన్నది మనం ఒకసారి అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గులాబీ పంట అనేది వ్యవసాయం చేస్తున్నారండి?
మేము ఈ సంవత్సరాన్ని బట్టే మేము వేస్తున్నామండి.
ఆహా.
మా పక్క రైతు అయితే మాత్రం 5 సంవత్సరాలు వేస్తున్నాం. ఆర్కే సావి వేసాడండి అతను.
ఆర్కే స్వామి.
అతనికి ఎకరం సంవత్సరానికి ఒక 3 లక్షల రూపాయల పంట వస్తుందండి. అతను 1,50,000 పెట్టుబడి అవుతుందండి.
3 లక్షల రూపాయలు వస్తుందండి ఎకరం అండి. ఆయ్.
ఫస్ట్ సంవత్సరం అయితే 2 లక్షలు అవుతుందండి. తర్వాత సంవత్సరం నుంచి 1 లక్ష రూపాయలు అవుతుంటుందండి,
ఆహా. ఉమ్.
వస్తుందండి.
ఉహు.
మేము ఈ సంవత్సరం వేసామండి. మాకు కూడా ఇప్పుడు 25-30 వేలు వచ్చిందండి. వస్తుంది మాకు 1,00,000 1,50,000 దాకా వస్తుందండి.
ఆహాహా.
దీనికి పెట్టుబడి ఒక 50,000 అవుతుంది అంతే అండి. దీనికి నాటు గులాబీ అండి ఇది.
పెట్టుబడి అండి. ఆహా. ఇది మనకి నారు అనేది ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి?
ఇది కడుపులంక నుంచి తెస్తామండి.
కడిపిలంక, రాజమండ్రి దగ్గర కడిపిలంకేనా?
కడుపులంక నుంచి, రాజమండ్రి దగ్గర కడుపులంక నుంచి మేము వెళ్ళి బేరం ఆడుకుని తెచ్చామండి.
ఆహా.
మొక్క 20 రూపాయలండి ఇది.
ఒక మొక్క వచ్చి 20 రూపాయలు అవుతుందండి.
20 రూపాయలండి ఇది.
ఆహా.
ఇక్కడ వేయినాకి చైనాకి కూలీలు పెట్టి ఎంత అనమాట అండి అది.
ఆహా. ఇప్పుడు వేసి ఎన్ని నెలలు అవుతుందండి ఇది మొక్క వేసి?
ఇప్పుడు వేసి మేము 3 నెలలు అయిందండి ఇది.
3 నెలలు అవుతుందండి.
3 నెలలు అవుతుందండి.
ఆహా. మనకి మొక్క వేసిన కాడి నుంచి మనకి పువ్వు అనేది రావడానికి ఎంత టైం పడుతుందండి?
ఓ నెల రోజుల్లో వచ్చేద్దండి.
నెల రోజుల్లో వచ్చేదండి.
నెల రోజుల్లో తక్కువ వస్తుందండి. అక్కడి నుంచి నెల రోజుల్లో కేజీ 2 కేజీలు వస్తుంటుందండి. అక్కడి నుంచి 2 నెలలు పోయిన కాడి, నెల పోయిన కాడి నుంచి కేజీ 2 కేజీలు వస్తుంటుందండి.
ఆహా.
2 నెలలు పోతే ఒక 5 కేజీలు 6 కేజీలు వస్తుంది. 3 నెలలు పోయిన కాడి నుంచి ఒక 10 కేజీలు అండి.
10 కేజీలు
అలా ఒక 5-6 నెలలు, ఒక 6 నెలలు పోతే ఎకరం ఒక 50 కేజీలు, 60 కేజీలు, 100 కేజీలు కూడా వస్తుంటుందండి.
వస్తుందండి.
వస్తుందండి.
ఆహా. మనకి మొక్క నాటిన తర్వాత నుంచి దీనికైనా పెట్టుబడి ఏ విధంగా పెడతారండి మనం?
పెట్టుబడి గొప్పు తవ్వడం అండి.
ఆహా.
ఏదైనా ఎప్పుడన్నా మందు ఏదో పెద్దగా ఏం కాదండి, ఏదో పలచ పలచగా ఏదో నెలకోసారి పురుగు మందు కొడితే సరిపోద్దండి.
హుహు. పలస పలసగా పురుగు మందు కొడతారండి.
నెలకోసారి అంతే అండి.
ఆహాహా.
అందులో ఖాళీలు గడ్డి మందు కొట్టుకోవడం,
హుహు.
పిండి వేసుకోవడం అండి.
హుహు.
పిండి కాంప్లెక్స్ వేయాలండి. 28-68 కానీ, డిఏపి కానీ, 14-35-14 కానీ ఇవి వేయాలండి.
ఆయ్. ఆహా. ఆహా. ఆహా.
నెలకి ఇంచుమించు ఒక బత్తన్నర 2 బత్తాల దాకా వేయాలండి పిండి.
బత్తన్నర నుంచి 2 బత్తల దాకానండి.
అంటే ఈ నాసి టైంలోనే 6 నెలలు పోతే నెలకి 4 బత్తాలు 3 బత్తాలు వేయవలసి ఉంటుంది.
ఆ. మనకి ఈ గులాబీలో ఇంకా ఏమైనా రకాలు ఉంటాయండి? ఇదేనండి?
ఉంటాయి కానీ మనకు తెలియవండి అవి.
తెలియదు.
ఎందుకంటే మనం వేయలేదు కదండి అవి, అందుకని మనకు తెలియవండి.
అదేలేండి. ఇప్పుడు వేసిన రకం ఏంటండి?
ఇది నాటు గులాబీ అంటారండి.
నాటు గులాబీ అండి. నాటు దేశవాళీ అండి.
దేశవాళీ అన్నమాట అండి. దేశవాళీ అండి.
ఆహాహా.
మనకి ఇక్కడ దగ్గరలో ఏ మార్కెట్కి పట్టుకెళ్తారండి? ఇక్కడ ఎవరైనా కొంటారు?
ఈ మేము పట్టుకెళ్తే పిఠాపురం అండి, లేకపోతే సర్పవరం ఊళ్ళో ఉందండి.
పిఠాపురం అండి. ఆహా!
సర్పవరం జంక్షన్ నుంచి ఊళ్ళోకి వెళ్ళాలి, ఆ ఊళ్ళో ఉందండి మార్కెట్.
ఆహా! మనం ఈ మొక్క కొనేటప్పుడు గవర్నమెంట్ గట్రా అయినా సబ్సిడీ గట్రా అయినా ఇస్తుందండి?
కొద్దిగా సబ్సిడీ ఇచ్చిందండి.
ఇచ్చిందండి?
ఇచ్చిందండి, మనకి సబ్సిడీ వచ్చిందండి.
ఆహాహా! ఓకే అండి. ఇది ఎప్పటికప్పుడు గడ్డి గట్రా తీసుకోవాలండి ఈ మొక్క మొక్కకి అవన్నీ?
గడ్డి తీసేస్తామండి ఎప్పటికప్పుడు. అప్పుడే ఇప్పుడు 2 సార్లు తీసేవండి, అలా తీస్తున్నారు కదండి.
అవునండి.
అలా ఇప్పుడు 3 సార్లు తీసేవండి, 2 సార్లు 3 సార్లు తీసాం.
ఆహా!
ఇగో మళ్ళీ ఇది తీస్తామండి.
ఆహా!
తీసి అలా ఖాళీల్లో మందు కొడుతుంటామండి, గడ్డి మందు.
ఆహా!
గ్యామక్స్ అని ఉంది కదండి, ఎమర్జెన్సీ, అది కొడతామండి.
అవునండి. అవునండి. ఆహా! ఇది మొక్క నాటేటప్పుడు మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ ఉంచుకుంటారండి ఖాళీ?
మొక్క మొక్క ఇలా 3 అడుగులు ఉంటుందండి, ఇలాగా ఇలాగా పొడవండి.
ఎలాగండి? పొడవు. ఆహా!
ఎడల్పు 8 అడుగులు ఉంటుందండి, 8 అడుగులు అండి.
ఎడల్పు 8 అడుగులండి. ఆహాహా! ఓకే అండి. ఇది మొత్తం ఎన్ని ఎకరాలు వేసారండి?
నేను ఒక ఎకరం వేసేవాడు, మా తమ్ముడు ఒక ఎకరం వేసాడండి.
ఆహా! ఓకే అండి. మొత్తం 2 ఎకరాల్లో మీరు వేసుకున్నారు మీదండి.
2 ఎకరాలు వేసామండి.
ఓకే అండి. ఇది దీనికి సంబంధించిన మందులు ఎలాంటి మందులు కొడతారండి ఏమన్నా?
ఏ పెద్ద మందులు ఏం కాదండి, పచ్చేలు కొట్టియే కొడుతుంటాం అంతే.
ఆహా!
పచ్చేలు కొడతా కొడతా ఓ 4 ట్యాంకులు అయితే అలా కొట్టేస్తారు అంతే.
ఆహా! దీనికి పువ్వు బేగ రావడానికి గట్టా బాగా ఇవ్వడానికి ఏమైనా మందులు ఉంటాయండి?
అవన్నీ ఇంకా ఒక 6 నెలలు పోతే కానీ తెలదండి అవి.
తెలదండి.
అంటే నాశనమే కదండి. ఇప్పుడు పువ్వులే మొగ్గలు తీసేయాలటండి అసలు లెక్క ప్రకారంగా.
అవును. ఆహాహా!
మన ఖాళీ లేక అలాగలాగా తీస్తలేదండి.
హుహు.
ఇప్పుడు పెద్ద ఏదో వచ్చినా ఒక మొక్క వచ్చినా అది మనం పెద్ద పట్టించుకుంటలేదండి, అలా ఉందండి.
ఆహా! మీరు అక్కడ కొన్న తర్వాత మీరు అక్కడి నుంచి పంపించారండి? లేకపోతే మీరే తెచ్చుకున్నారండి మొగ్గ?
మేము అక్కడికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చామండి.
ఆర్డర్ ఇచ్చారండి.
ఆర్డర్ ఇచ్చి ముందు మొక్క 20 రూపాయలు పడ్డదండి.
ఆహా!
ఆర్డర్ ఇచ్చి ముందు ఎకరానికి 2000 మొక్క వేసామండి.
హుహు. ఎకరానికి 2000 మొక్క పడిందండి.
2000 మొక్క పడ్డదండి.
ఆహాహా!
మేము అప్పుడు ఎకరానికి ఒక 10,000 ముందు అడ్వాన్స్ కట్టేవండి అక్కడ.
కట్టారండి. ఆహా!
కడితే వాళ్ళు ట్రావెలింగ్ ఛార్జీ 20 రూపాయలు కాక ట్రావెలింగ్ ఛార్జీ ఇంకొక అతనితో మాట్లాడేవాడు.
హుహు.
అతను ఇక్కడ మొక్కలు తెచ్చేనాకి ఈ లోగాలో మేము 20 ఈ 40,000 కూడా ముందు రోజు మొత్తం ముందు 10,000 కట్టాను కదా, కన్నా 30,000 ముందు రోజు ఫోన్పే చేసేవాడు.
హుహు. హుహు. హ్మ్. అవును. ఆ!
అతను ఫోన్పే చేసేస్తే అతను ట్రావెలింగ్ అతను మాట్లాడాం కదండి, ఆటో మీద వేసుకొచ్చేయండి.
ఫోన్‌పే చేసారండి. అవునండి.
అతను 2 ఆటోల మీద వేసుకొచ్చారండి 4,000 మొక్కని.
ఆహా! ఆయ్. ఆయ్.
అతను వాళ్ళ అద్దె వాళ్ళకి ఇక్కడికి వచ్చాక వాళ్ళకి అద్దె ఇచ్చేసాం.
అది సరే అండి.
అక్కడ దింపేసారండి. వాళ్ళ దింపేస్తే వాళ్ళ అద్దె వాళ్ళకి ఇచ్చేసాం, పట్టుకుని వెళ్ళిపోయారండి వాళ్ళు.
ఆహా! ఆహాహా! మొత్తం ఇయి ఎన్ని మొక్కలు పడ్డాయండి ఎకరానికి?
ఎకరానికి 2,000 మొక్కలు పడ్డాయండి.
2000 మొక్కలండి.
2,000 పడ్డాయి.
2000 మొక్కలకి 40,000 అయిందండి?
40,000 మొక్క 20 రూపాయలు, 40,000 కదండి మరి, 40,000 అయింది.
40,000 అయిందండి. ఆహాహా! అంటే పెట్టుబడి కూడా ఎక్కువండి. ఏ?
పెట్టుబడి ఎక్కువ అండి.
పెట్టుబడి కూడా ఎక్కువండి. ఆహా!
ఈ సంవత్సరం దీనికి 1,00,000 రూపాయలు అవుద్దండి. ఫస్ట్ సంవత్సరం 1,00,000 1,25,000 దాకా అవ్వచ్చండి.
ఫస్ట్ సంవత్సరం అండి.
ఎందుకంటే మరి మొక్కలు కొన్నాం కదండి.
అవునండి.
వచ్చే సంవత్సరం మొక్కలు కొనుగోలు ఉండదండి. ఇంకా మందులు కొట్టుకోవడం, గొప్పులు తవ్వుకోవడం, ఇలా గడ్డి మందు కొట్టడం, అలా మొక్కలు కూడా గడ్డి పీకించడం అది జరుగుతుంటుంది అన్నమాట.
హ్మ్. హుహు. ఆహా! ఆహా! ఎప్పటికప్పుడు దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి మొక్క.
చూసుకుంటున్నాను.
ఈ కొమ్మలు గట్ట బాగా ఎలకెట్టడం గట్ట ఏమైనా కడతారండి? లేకపోతే ఆటిలికి అయ్యే పిండేయడం పిండేయడం.
ఇప్పుడు ఏం కట్టమండి, పిండి వేయడమే అండి. తడపడం పిండి వేయడం, తడపడం పిండి వేయడం, గడ్డి లేకుండా చూడడం అండి.
ఆహాహా! గడ్డి లేకుండా చూడడం అండి.
అంతే అండి.
ఆహా! మనకి ఎన్ని సంవత్సరాల వరకు కాస్తదండి?
ఒక 3 సంవత్సరాల దాకా కాస్తుందండి.
3 సంవత్సరాల దాకానండి. ఆహాహా!
మయంగా ఒకసారి కటింగ్ వేయాలండి, చిన్న కటింగ్.
ఎందుకండి ఇది?
కటింగ్ వేస్తే మళ్ళీ ఇలకలు వచ్చి కాస్తాను.
దాని నుంచి మళ్ళీ కొమ్మలొస్తాయండి వేరేగా?
ఎంత ఎంత ఇంత ఇంత ఎత్తు అయిపోద్ది కదండి. ఇంత ఎత్తు అయిపోతే కటింగ్ వేస్తే 2 నెలలు మళ్ళీ ఇలకొచ్చి మళ్ళీ మొదలెడతాండి కాపు.
ఆ! మళ్ళీ మొదలెడతదండి.
నెలలో నుంచి మించి కాసేస్తాను మళ్ళీ అప్పటికి.
ఆహా! మనకి ఏ ఏ టైంలో మనకి ఎక్కువ ఇది పువ్వులనేవి రావడం జరుగుతుందండి ఈ పంటకి?
ఈ పంటకి ఏముందండి, ఇంచుమించు ఫిబ్రవరి నుంచి బాగా వస్తాయండి మనకి.
ఫిబ్రవరిలో బాగా వస్తాయండి.
అంటే మనం వేయడం కొద్దిగా లేట్గా వేసామండి. మనం 10 నెలలు వేసామండి.
ఆహా!
అదే 6వ నెల ఎత్తేపాటికి మనకి ఇంత ఎత్తు అయిపోయినండి.
ఆరో నెలలో ఏస్తానండి.
6వ నెల అయితే మనకు నారు దొరకలేదండి. మనకు నారు దొరక్క మనకు 10 నెలల దాకా పోయిందండి.
ఆహా! హుహుహు.
అంటే మరి 5 నెలలు పోయింది కదండి. మరి 6, 7, 8, 9, 10, 5 నెలలు పోయిందండి.
అవునండి. 5 నెలలండి. అవునండి.
ఈ 5 నెలల్లోనే మరి ఇంత మొక్క అయిపోయింది కదండి ఇప్పుడు మనకి.
అవునండి.
అదే తేడా వచ్చింది అనమాట అప్పుడు. అంటే మనకు తెలియక కొద్దిగా ఇబ్బంది పడ్డామండి నారు తేడా గురించి.
ఆహాహా! ఆహాహా! దీనికి నీరు కూడా మనం ఎప్పటికప్పుడు ప్రతిరోజు పెట్టుకోవాలండి?
నీరు 10 రోజులకు ఒకసారి పెట్టాలి.
10 రోజులకోసారి పెడితే సరిపోద్దండి?
10 రోజులకు ఒకసారి సరిపోద్దండి.
ఆహా! ఇది
వర్షాకాలం అయితే వర్షం ఆధారం సరిపోతుంటుందండి.
ఆహా!
ఇక్కడి నుంచి ఇంచుమించు డిసెంబర్ నెల దగ్గర నుంచి మనం లాస్ట్ డిసెంబర్ నవంబర్ నెల దగ్గర నుంచి, నవంబర్ డిసెంబర్ దగ్గర, నవంబర్ దగ్గర నుంచి మనం 10 రోజులకి, 8 రోజులకి, 10 రోజులకి, 12 రోజులకి అలా పెట్టుకుంటున్నాను.
హుహు. హుహు. ఆహా!
ఎండలు బాగా గట్టిగా కాసాయి అనుకోండి 8 రోజులకే పెట్టవలసి ఉంటుంది.
ఆహా!
ఇలా క్లైమేట్ ఇలా ఉందనుకోండి ఓ 10-12 రోజులు పోద్దండి. అలా చేసుకోవచ్చు అన్నమాట.
ఆహా! మనకి మొక్క ఎదిగే కొలిది ఖర్చనేది తగ్గుతదండి?
మొక్క ఎదిగే కొద్దీ ఖర్చు తగ్గుద్దంటే గడ్డి కూడా పట్టదండి, మనకు ఆదాయం ఎక్కువ వస్తుంది.
గడ్డి కూడా పట్టదండి?
మొక్క ఎదిగిందనుకోండి ఒక 50 కేజీలు పూలు అనుకోండి, కేజీ 100 రూపాయలు, 5,000 వస్తుంది.
ఆహాహా! ఆహా! హుహు. హుహుహు.
అదే ఇప్పుడు ఉందండి 4 కేజీలు 3 కేజీలు వచ్చినాయి 300 వస్తుంది.
ఆహా!
అలా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు కేజీ ఎలాగుందండి మార్కెట్‌లో ధర?
కేజీ ఒక్కొక్కసారి అంటే లీస్ట్ 50 రూపాయలు అమ్ముద్దండి, హయ్యెస్ట్ 100, 120 అలాగ అమ్ముద్దండి.
కేజీ అండి. 100, 120 అండి. హైయెస్ట్ అండి.
హయ్యెస్ట్ అండి.
ఆహా! మనకి హైయెస్ట్ అంటే మా పెళ్ళిళ్ళ సీజన్‌లో గట్టా ఆ టైం.
పెళ్ళిళ్ళ సీజన్లోనే వాటిలోనే ఇలా మామూలుగా ఏదైనా ఒక
ఆ! పండగలకి గట్టా.
పండగలకి వీటికి ఇలాంటి వాటి అన్నింటికి కూడా అవుతుంటుందండి.
ఆహా!
అది
ఓకే అండి, thanks అండి.
Okay.
Thanks. Okay friends, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thanks.
మీరు మీ ఛానల్ మా ఛానల్
ఏంటండి ఇది?
ఇది బంక జలగండి.
బంక జలగండి. అది ఏంటండి, ఏం చేద్ది?
ఈ మొక్కలు నాకేస్తండి.
ఆహా, మొక్కలు తినేద్దండి.
మరి వీటి మళ్ళీ నూకలు వేయాలండి.
నూకలు ఎందుకండి?
నూకలు అయిపోయి ఇది తినేసి చచ్చిపోద్ది కొంచెం మందు కలిపి.
ఆహాహా, నూకలు వేస్తారండి.
ఇదిగోండి.
దాన్ని తీసి.
బో ఎలాగుందో అది. ఇదేనా మాకు పట్టుకుంటుందండి జలగలాగా?
పట్టుకుంటుందండి. మనల్ని ఏం తినేదండి.
ఆహా, కాలుకి గట్రా పట్టుకుంటుందండి.
మేమే కాళ్ళు అట్టుకుంది బాబు ఈ మొక్కల్ని. ఈ తొక్క నాకేస్తుందండి.
తొక్క నాకెత్తదండి.
నాకేస్తే చచ్చిపోద్ది కదండి మరి.
అవునండి అవునండి అవునండి. ఆ ఏర్లు గట్రా తినేద్దేమో అండి.
ఏర్లు తిందండి. ఈ మొక్క చుట్టేపుడు తీసేస్తుందండి, తీసేస్తుందండి శుభ్రంగానే. మరి దాని గురించి అండి మరి మరి నూకలు తెచ్చి మందు కొట్టి ఇవన్నీ చేయాలండి.
అలాగండి.
మరి దీన్ని మాట్లాడుకుంటున్నారు ఏంటండి బాబు?
అదే
పంట పండింటున్నాం అంటే చాలా పని ఉందండి.
అవునండి.